నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మార్చి నెలలో జన్మించిన వారికి ఎలాంటి రుద్రాక్ష ధరించాలని మనకి చాలామంది కామెంట్స్‌లో అడుగుతున్నారు. ఎందుకంటే చాలామందికి టైం అనేది సరిగ్గా తెలియకపోవడం వల్ల ఆ నక్షత్రం, రాశి ఏ పెట్టుకోవాలంటే ఏ రుద్రాక్ష ధరించాలనేది నక్షత్ర బలంగా కానీ, రాశి బలంగా కానీ మాకు తెలీదండి. మేము జన్మించిన డేట్ అయితే తెలుసు. మాకు టైం అనేది సరిగ్గా తెలీదు. మేము మార్చి నెలలో జన్మించాము. మరి మార్చి నెలలో జన్మించిన వాళ్ళకి ఎటువంటి రుద్రాక్ష ధరించాలి? ఎన్ని ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించాలని చెప్పి మనకి కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. మార్చి నెలలో జన్మించిన వాళ్ళు ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యన ఎవరు జన్మించినా సరే, ఏ టైంలో జన్మించినా సరే, ఏ రోజు జన్మించినా ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష అంటే పంచముఖి రుద్రాక్ష ధరించినట్లయితే మాత్రం ఆరోగ్యం చాలా బావుంటుందండి. మరీ ముఖ్యంగా ఎందుకంటే మనకి మార్చి నెలలో ఎక్కువగా జన్మించిన వాళ్ళకి అనారోగ్య సమస్యలు, అలాగే వ్యాపారాభివృద్ధి అనేది కొంచెం బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అనేది కొంచెం తగ్గడం, అలాగే చదువు విషయంలో చూసుకున్నట్లయితే కొంచెం జ్ఞాపక శక్తి కొంచెం మందగించేటట్లు ఉండడం, ఇలాంటి కొన్ని లక్షణాలనేవి మనకి ఈ మార్చి నెలలో జన్మించిన వాళ్ళకి ఉంటాయి కాబట్టి, వాళ్ళు ఈ ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష అదే పంచముఖి రుద్రాక్ష మీరు తీసుకొని శివాలయంలోకి తీసుకెళ్ళి అభిషేకాలు చేయించుకొని మీరు ధరించుకున్నా పర్వాలేదు. మరి మేము ధరించుకోలేని పక్షంలో ఏం చేయాలంటే అని అడిగితే మాత్రం వ్యాపారస్తులు బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వడానికైతే మాత్రం షాప్ క్యాష్ పెట్టిలో పెట్టుకొని మీరు పూజ చేసుకున్నట్లయినా సరే బిజినెస్ గ్రోత్ అవుతుంది. అలాగే ఇంట్లో మన ఆహ్, దేవుడి గదిలోని చిన్న రాగి ప్లేట్‌లో పెట్టుకొని రోజు పూజ చేసుకున్నా సరే ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి ఇంట్లో మనశ్శాంతి, ఆరోగ్యం అన్నీ బావుంటుంది. చిన్న చిన్న కలహాలు కూడా ఇంట్లో ఏవైనా ఉంటే మాత్రం అవి కూడా సద్దుమణుగుతాయి. చాలా బావుంటుంది కుటుంబం. అలాగే చాలా సంతోషంగా ఉంటారు. మీకు అవ్వవలసినటువంటి కార్యక్రమాలు అంటే ఇప్పటికి మీరు కొన్ని విషయాల్లో ఇబ్బంది పడొచ్చు. కొన్ని విషయాలు బయటికి చెప్పలేక మానసికంగా బాధపడొచ్చు. అలాంటి విషయాల్లో కూడా మీకు ఎంతో తోడ్పాటవుతుంది. మీకు ధైర్యాన్ని ఇస్తుంది ఈ రుద్రాక్ష. అలాగే మనకు అవ్వలేని పనులు కూడా సక్సెస్ అవ్వడానికి మాత్రం చాయిస్ అనేది వంద శాతం ఉంటుంది. కాబట్టి ఈ మార్చి నెలలో జన్మించిన వాళ్ళు ఈ ఐదు ముఖాలైనటువంటి రుద్రాక్ష శివాలయానికి తీసుకెళ్ళి అభిషేకం చేయించుకొని ఇంట్లో గాని, మీరు ధరించుకున్నా గాని, మీరు షాప్‌లో పెట్టుకున్నా గాని ఈ చాలా బావుంటది. ఇంప్రూవ్‌మెంట్ బిజినెస్ విషయంలో అన్ని విషయాల్లో కూడా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇది ఫాలో అవుతారని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. Please subscribe my channel. Me Dilip.